ఫుల్ హ్యాపీగా ఉన్నాను.
ఏం లేదు.
జనవరి 1కి డిసెంబర్ 17కి ఈ 2 రోజులకి ఎంత తేడా ఉంది తెలుసా?
2 lakhs తేడా.
2 lakhs తేడా ఉందంట ఫ్లైట్ ఛార్జెస్లో. వామ్మో, తొందరగా బుక్ చేయి. ఆ 2 lakhsలో నాకేమన్నా చిన్నపాటి చైన్ కూడా వస్తుంది బంగారుది. ఇదిగోండి చిట్టి రోబోగాన్ని చూస్తారా? ఇప్పుడే ఇల్లంతా సందుగొందులు మంచిగా తుడిచేసి మళ్ళీ దానింటికి అది పోయి కూర్చుంటోంది, అదే ఛార్జింగ్ పెట్టుకుంటుంది. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాం. ముందుగా అందరికీ welcome back to our channel Swathi Styles and Vlogs. మీలో ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా ముందు నుండి సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ దండాలు దండాలు దండాలు, పెద్ద పెద్ద దండాలు. ఇంకా ఈ రోజైతే భలే ఉందండి డాలస్లో, అంటే కోజీ వెదర్ అంటారు చూడు, అట్లుందన్నమాట. నైట్ అంతా కూడా అండి ఫుల్ చల్లగుంది. చల్లగున్నందుకు ఏమో నాకు హాయిగా నిద్ర పట్టింది. 6th month దాటిన దగ్గర నుండి ఒక్కో రోజు అస్సలు నిద్ర పట్టట్లేదు. బట్ రాత్రి మాత్రం హాయిగా పడుకున్నా. ఇంట్లో అయితే ప్రస్తుతం నేను ఒక్కదాన్నే ఉన్నానండి. భూమి ఉన్న ఈయన బయటికి వెళ్ళిండ్రు. అప్పుడప్పుడు డాడీ డాటర్ టైం అని చెప్పేసి వాళ్ళిద్దరు బయటకు పోతారు. నేను కూడా వెళ్ళేదాన్నే, కానీ బయట బాగా చల్లగా ఉందని చెప్పి ఈయన వద్దన్నాడు. మళ్ళీ జలుబు చేస్తే ఇబ్బంది కదా అని. ఇంకా వాళ్ళు లేకపోయేసరికి బోరు కొట్టి ఇల్లు క్లీన్ చేసి చిట్టి రోబోను ఆన్ చేసేసా. క్లీన్ చేసేసి దానింటికి అది ఇప్పుడే పోతుంది.
Starting charging. Emptying the dustbin.
ఇంతసేపు ఇల్లు క్లీన్ చేసింది కదా, ఇప్పుడు చెత్త కలెక్ట్ చేసుకుంటుంది. నిజానికి అక్కడ అంత చెత్త ఉంటుందో ఉండదో కానీ ఇది చేసే సౌండ్ మాత్రం ఘోరంగా ఉంటుంది. పాపం వీళ్ళిద్దరు అట్లా బయటకు పోయినరు. ఇట్లా వర్షం స్టార్ట్ అయింది. లక్కీగా షాప్ లోపలనే ఉన్నారంట. రండి వర్షాన్ని లుక్కేద్దాం. అవునండి, మీకు ఎప్పుడైనా నేను నా మనీ ప్లాంట్ చెట్లను చూపించానా? చూపించలేదు కదా. మొన్న ఫ్రెండ్ వచ్చింది ఇంటికి, ఈ చెట్లని ఏంది ఎప్పుడు ఏ వీడియోలో చూపించలేదని అంటే అప్పుడు ఐడియా వచ్చింది. పైన పెట్టానన్నమాట కుండీళ్ళల్లో, అవి పారుతూ కింది దాకా వచ్చేసినాయి. మళ్ళీ కింది నుంచి పైకి తిప్పుతున్న వాటిని.
ఇంకా ఈ వీడియో దేని గురించి అంటే, ఆగండి ఆగండి, పుర్సత్గా కూర్చొని మాట్లాడతా. ఈ టైంలో ఎక్కువసేపు నిల్చోకూడదంట, బ్లడ్ సర్క్యులేషన్ అవ్వదంట ఈ టైంలో, అంటే క్యారింగ్ టైంలో. వాకింగ్ చేయొచ్చంట, వాకింగ్ ఎంతసేపు అయినా చేయొచ్చు, వర్కౌట్స్ చేయొచ్చు, అంతా ఓకే. కానీ ఎక్కువసేపు అదే పనిగా నిల్చోకూడదంట. కూర్చున్నా అంటే మంచిగా మీతోని పుర్సత్గా ముచ్చట్లు పెట్టుకోవచ్చు కదా. ఇంకా ఈ వీడియో దేని గురించి అంటే, దొంగలు మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది కదా తమ్మునేలు చూసి. అవునండి, it's been 8 years, 8 సంవత్సరాల ఎదురు చూపు తరువాత మా అమ్మ నాన్న అమెరికా వస్తున్నారు. I'm so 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 happy అండి. హ్యాపీ అని చెప్పడం జస్ట్ చిన్న మాటనే, కానీ ఇంకా అంతకంటే ఎలా చెప్పాలో నాకు తెలియట్లేదు. అసలు ఒక్కటా రెండా అండి, నేను యుఎస్ ఎప్పుడు వచ్చినా అంటే 2019 స్టార్టింగ్లో వచ్చిన, ఇప్పుడు 2026 స్టార్టింగ్ వచ్చేస్తుంది. అంటే ఆల్మోస్ట్ 8 years తర్వాత మా అమ్మ నాన్న యుఎస్ వస్తున్నారండి. నాకు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే, పేరెంట్స్ని అమెరికా తీసుకురావడం అనేది చాలా సింపుల్ విషయమే అండి. కానీ అది జరగడానికి కూడా నా లైఫ్లో ఇన్నేళ్ళు పట్టింది. సో నాకు ఇదొక్కటనే కాదండి, నా లైఫ్లో ఏ చిన్నది జరగడానికైనా పెద్దది జరగడానికైనా చాలా వెయిట్ చేసినాకనే జరిగినాయి. మరి అవి ఎందుకు జరిగినా, ఎందుకు అట్లా అయిందో ఏమో తెలియదు. కానీ మంచిగా ఎంసీఏ చదివి బయటకు రాగానే మెరిట్ 70+ ఏవో పర్సంటేజ్ ఉంది, మంచి కంపెనీలో జాబ్ కొడతా అని ఇట్లా క్యాంపస్ నుంచి అడుగు బయటకు పెట్టగానే మంచి రెసిషన్ అన్నమాట. ఎంత స్ట్రగుల్ అయిందో అండి జాబ్ తెచ్చుకోవడానికి. ఆల్మోస్ట్ 1 year job మేళాలకు పోయి పొద్దున్న 8ంటికి పోతే ఒక్కోసారి జాబ్ మేళాక సాయంత్రం 8, 8:30 దాకా కూడా ఉన్న రోజులు మస్తుగా ఉన్నాయి. అట్లా 1 year తర్వాత జాబ్ వచ్చిందా, ఇంకేంది, జాబ్ చేస్తే మీ నెల నెలకు జీతం వస్తుంది, కథ సుఖాంతమైంది అనుకోవడానికి లేదు. లవ్ చేస్తే ఇంకా లవ్ చేసినాక టాటా బాయ్ బాయ్ అనుకుంటే ప్రాబ్లం ఏం ఉండదు. దాన్ని ఇంట్లో అంటే ఇంటి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఒప్పించి ఇదంతా చేయడానికి తల ప్రాణం తొక్కకొచ్చిందండి నిజంగా. మా అమ్మ నాన్నను వాళ్ళ అమ్మ నాన్నను ఒప్పించడానికి 3.5 సంవత్సరాలు పట్టిందండి. సో ఇంట్లోనే 3.5 years గడిచినందుకు నాకు ఎట్లుండేదంటే మ్యారేజ్ కాగానే కిడ్స్కి వెళ్ళిపోవాలి అని క్లియర్ కట్ ఉండేది. ఈ ఆలోచనతో ఉంటే మంచిగా పెళ్ళి అయిపోయింది. పెళ్ళి కాగానే మా ఆయన పెద్ద బాంబు పేల్చిండు. ఏంటంటే నేను యూఎస్ వెళ్ళాలి, కొంచెం మనం లైఫ్లో సెటిల్ అయినాక కిడ్స్కి ప్లాన్ చేద్దామని. ఏం మాట్లాడాలో కూడా నాకు తెలియలేదు. ఇప్పుడు చెప్తున్నంత ఈజీగా అయితే అస్సలు లేదు.
నాకు ఎట్లా రియాక్ట్ అవ్వాలో తెలియలేదు. గట్టిగా లేదు లేదు మనం కిడ్స్కి ప్లాన్ చేయాలి అని చెప్పాలంటే నేను ఎప్పటి నుంచో నా డ్రీమ్స్ అవేమి అచీవ్ చేయనీయట్లేదేంటి అమ్మాయి అని ఫీల్ అవుతారని అదొకటి. లేదు వెళ్ళని అనుకుంటే అప్పటికే లేట్ అయ్యింది. లేట్ అయింది అంటే కరెక్ట్ ఏజ్ ఇంకా కిడ్స్కి ప్లాన్ చేయడానికి. సో ఇట్లా అటు ఇటు అటు ఇటు ఆలోచించి ఇంకా జస్ట్ 1 year 1-2 ఇయర్స్లో సెటిల్ అయిపోతాం కదా అక్కడికి వెళ్తే, నువ్వు ఆలోపు ఇక్కడ జాబ్ చేసుకుంటావు కదా అని అంటే ఇంకా భారమైన గుండెతోనే మా ఆయనకు బాయ్ బాయ్ చెప్పేసిన. ఆయన అమెరికా వచ్చేసిండు. సో ఆయన వచ్చిన 2.5 ఇయర్స్కి నేను వచ్చేసిన. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, చాలా వీడియోస్లో నేను షేర్ చేసుకున్నాను. మా ఫస్ట్ మ్యారేజ్ డే తర్వాత మళ్ళీ 5th marriage డేనే కలిసి చేసుకున్నామని. సో ఆ ఒక్క వర్డ్ చాలు స్ట్రగుల్ బిహైండ్ that అన్నది అర్థం చేసుకోవడానికి. సో ఇంకా ఇట్లా ఆయన ఓ చోట నేను ఓ చోట ఉండడం వల్ల ప్రెగ్నెన్సీ రిలేటెడ్ ఇష్యూస్ ఏం లేకపోయినా సరే భూమి మా లైఫ్లోకి రావడానికి ఆల్మోస్ట్ 5.5 ఇయర్స్ పట్టిందండి. సో అదేనమాట. అండ్ నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఏంటంటే కన్సీవ్ అయ్యాను. కన్సీవ్ అయిన తర్వాత మా ఫ్రెండ్ కూడా సేమ్ అదే టైంలో కన్సీవ్ అయ్యి ఉండే, బట్ వాళ్ళు యూఎస్కి అంతకుముందు చాలా రోజుల క్రితమే వచ్చారు. సో పేరెంట్స్కి ఇన్లాస్కి అందరికీ వీసాలు ఉండేసరికి వాళ్ళ పేరెంట్స్ వచ్చిండ్రు. వస్తే నేను అనుకున్నా నాకు కూడా ఇంకా కొన్ని రోజులలో మా పేరెంట్స్ కూడా వస్తారు, కొన్ని రోజులు మేనేజ్ చేస్తే చాలు మంచిగా, నేను కూడా మంచిగా అమ్మ నాన్న ఉంటారు, వాళ్ళు వండి పెడుతుంటే తినడము, I can enjoy my life అన్నట్టుగా ఊహించుకున్నాను. బాంబు బ్లాస్ట్ అయిపోయింది, కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చి అమ్మ నాన్నకు వీసా స్లాట్ బుక్ అయింది, వాళ్ళ స్లాట్ ఇంకో 20 డేస్ ఉంది అనంగా మంచిగా మూత పెట్టిండ్రు మొత్తం అంతా. మళ్ళీ 3 ఇయర్స్ తర్వాత ఓపెన్ చేశారండి వీసా స్లాట్స్ అవన్నీ. లక్కీగా ఈ ప్రెగ్నెన్సీలో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్న విషయం ఏంటంటే అమ్మకు నాన్నకు అండ్ అత్తమ్మ మామయ్య వాళ్ళకు అందరికీ ఇప్పుడైతే వీసాలు ఉన్నాయండి. అదొక్కటే నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చింది. ఫస్ట్ 5 మంత్స్ చాలా వామిటింగ్స్ ఉన్నా కూడా ఓకే ఓకే ఈసారి అందరికీ వీసాలు ఉన్నాయి, వచ్చేస్తారు వచ్చేస్తారు అన్న ధైర్యంతోనే ఉన్నాను. ఫస్ట్ ప్రెగ్నెన్సీ టూ టఫ్ అండి, ఎవరూ లేరు, త్రూ అవుట్ 9 మంత్స్ వామిటింగ్స్. సో ఇంకా అది అప్పుడు ఎట్లా మేనేజ్ చేసినాము C section ఆ భగవంతునికే తెలుసు. బట్ ఇప్పుడు మాత్రము పరిస్థితులు మారిపోయినాయండి. I'm so happy, అమ్మ నాన్న వస్తున్నారు. ఇందాకనే ఇంకా ఈయన నేను కూర్చొని టికెట్స్ బుక్ చేసేసినాము. ఫుల్ హ్యాపీగా ఉన్నాను.
లేదు లేదు.
హ్యాపీ కానీ డబుల్ వర్క్.
అమ్మ వాళ్ళకి టికెట్ బుక్ చేస్తున్నాం. నాకు డ్యూ డేట్ వచ్చేసి జనవరి 22కి ఇచ్చారు. సో థింకింగ్ అన్నమాట, మరి ఎప్పుడు కనీసం 1 మంత్ ముందన్న తెప్పిస్తే ఆ లాస్ట్ 1 మంత్ అన్న కొంచెం మా అమ్మ చేతి వంట తిని కాస్త ఒళ్ళొస్తానేమో అని. అందరూ తెలుసా మా వాడకట్టు, లేదా నేను ఎప్పుడన్నా బయట గుళ్ళకి పోయినా నా వీడియోస్ చూసిన వాళ్ళు దగ్గరికి వచ్చి ఏంది 6th month కొంచెం కూడా ఒళ్ళు రాలేదేంది అంటున్నారు, ఎవ్వరు పట్టినా అదే అంటున్నారు. సో మా అమ్మ వచ్చి మా అమ్మ తిండి తింటేనన్నా కనీసం బుగ్గలు వచ్చి ఒళ్ళు వస్తుందేమో చూద్దాము. అయితే డ్యూ డేట్ వచ్చి జాన్ 22కి ఇచ్చారండి. సో అందుకనే డిసెంబర్ ఎండ్ నుండి చూస్తున్నాము తెప్పిద్దామని. ఒక 1 మంత్ ముందంటే డిసెంబర్ 20 నుంచి అట్లా అనుకుంటున్నాము. యాక్చువల్గా అయితే జనవరి ఫస్ట్ వీక్ వస్తే నాకు ఇంకెక్కువ హెల్ప్, తర్వాత మనకు ఎక్కువ అవసరం కదా అమ్మ వాళ్ళు ఉండడము. ముందంటే నేను కొంచెం ఇప్పుడు యాక్టివ్గానే ఉన్నా, చేసుకుంటున్నాను ఆ పని నేను. కానీ December 25th Christmas and December 31 అవి యూఎస్లో మంచిగా జరుగుతాయి కదా. సో అమ్మ వాళ్ళు ఇంతవరకు యూఎస్కి రాలేదు కనుక వాళ్ళు ఫస్ట్ టైం వస్తున్నారు కనుక అవి చూస్తే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు, వాళ్ళకి చూపిస్తే మేము కూడా హ్యాపీ ఫీల్ అవుతాం అన్నట్టుగా డిసెంబర్ 20కి అట్లా బుక్ చేద్దామని అనుకుంటున్నా. బట్ ఫైనల్గా ఏంటంటే మనకు ఒక 1-2 వీక్స్లో కూడా అప్ అండ్ డౌన్ అయితేనే ఉంటాయి అన్నమాట ఫ్లైట్ ఛార్జెస్ అనేవి. కొంచెం చూసుకొని ఎప్పుడు కొంచెం తక్కువ ఉందో అది చూసి బుక్ చేస్తే, ఇప్పుడు ఏంటంటే అమ్మ వాళ్ళకు ఓన్లీ ఇటు రావడానికి బుక్ చేస్తే కుదరదు, ఇటు రావడానికి వాళ్ళు తిరిగి వెళ్ళిపోవడానికి రౌండ్ the trip book చేయాలి. అది మ్యాండేటరీ రూల్ అన్నమాట. ఎందుకంటే మళ్ళీ తిరిగి వెళ్ళడానికి టికెట్స్ లేవనుకో ఆపేస్తారు. సో అట్లా ఇప్పుడు అమ్మకు నాన్నకు ఇటు మళ్ళీ వాళ్ళు 6 మంత్స్ డ్యూరేషన్ చూసుకొని తిరిగి వెళ్ళిపోవడానికి మొత్తం బుక్ చేయడానికి కూర్చున్నాడు ఇప్పుడే, కూర్చోబెట్ట. <laughs> సో ఏ రోజు
వీళ్ళు డిసెంబర్లో వస్తున్నారు. ఆ డిసెంబర్ ఏమో Christmas, new year season full expensive ఉన్నాయి. సో 17వ తారీఖు బుక్ చేస్తానంటే డిసెంబర్ ఎర్లీ అవుతుంది అంటది. జనవరిలో బుక్ చేస్తేనేమో టూ మచ్ అవుతుంది. సో వెళ్ళేటప్పుడు మేలో బుక్ చేద్దామంటే మే స్కూల్ అయిపోతుంది కదా, ఇంకా అందరూ ఇండియాలో ప్లాన్ చేసుకుంటారు, అప్పటికి ఫుల్ ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. సో జస్ట్ డిసెంబర్ 4th week పెట్టి బుక్ చేస్తే 4 lakhs అవుతుంది ఇండియన్ రూపీస్లో. అదే డిసెంబర్ 17, జనవరి 15 రిటర్న్ అయితే
ఏంది డిసెంబర్ 1 ఎప్పుడు చూసినావు?
డిసెంబర్ 23కి,
డిసెంబర్ 23కి
డిసెంబర్ 23 జనవరి 1కి
జనవరి 1కి డిసెంబర్ 17కి ఈ 2 రోజులకి ఎంత తేడా ఉంది తెలుసా?
2 lakhs తేడా.
2 lakhs తేడా ఉందంట ఫ్లైట్ ఛార్జెస్లో. వామ్మో, తొందరగా బుక్ చేయి. ఆ 2 lakhsలో నాకేమన్నా చిన్నపాటి చైన్ కూడా వస్తుంది బంగారుది.
6 months పెట్టాలా? మీ నాన్న కూడా ఉంటాడా?
ఉంటాడు
షూరా?
ఉంటాడులే. ఫైనల్లీ అమెరికా వచ్చిన దగ్గర దగ్గర 8 ఏళ్ళు అవుతుంది. 8 years తర్వాత మా పేరెంట్స్ వస్తున్నారు. <laughs> చాలా హ్యాపీగా ఉంది. అఫ్కోర్స్ అత్తమ్మ మామయ్య వాళ్ళని కూడా వీలైనంత తొందరగా తెప్పించాలి, మా ఆయన కూడా హ్యాపీ ఫీల్ అవుతాడు కదా. Thank you, thank you అబ్బా మా అమ్మ నాన్నని తెప్పిస్తున్నందుకు.
నేనైతే ఈ 8 ఏండ్లల్లో 2019 నుంచి ఇప్పటి వరకు మా అమ్మ నాన్నతో ఉన్నది కేవలం 15 నుంచి 20 రోజులే. మొన్న వాళ్ళకి టికెట్ బుక్ చేసినాక ఇదంతా గుర్తొచ్చి అసలు భలే ఎమోషనల్ అనిపించింది నాకు. ఎందుకంటే ఈ 8 ఇయర్స్లో మేము ఇండియాకు ఒకటేసారి వచ్చినాం. ఆ ఒక్కసారి వచ్చింది 2 మంత్స్. ఆ 2 మంత్స్లో 1 మంత్ కంప్లీట్గా అత్తమ్మ వాళ్ళ దగ్గరే ఉన్నా. నేను హైదరాబాద్లో ఉంది 1 మంత్. ఆ 1 మంత్లో మేము గుళ్ళు అంటే భూమితోని ఫస్ట్ టైం రావడం వచ్చినాం గనక గుడులు గోపురాలు ఇట్లా చాలా ట్రావెల్ చేసినాము. ఇంటి పట్టున హార్డ్లీ ఉన్నది 15-20 డేసే అండి. సో ఆ 15-20 డేసే నేను ఈ 8 సంవత్సరాలలో మా అమ్మ నాన్నతో స్పెండ్ చేసిన టైం అన్నమాట. ఎట్ the same time ఇన్ని రోజుల తర్వాత వాళ్ళు నా దగ్గరికి వస్తున్నారు అండ్ యూఎస్కి వస్తున్నారు, నాతో ఉండబోతున్నారు కనుక వాళ్ళను మంచిగా చూసుకోవాలి అని చాలా ఉంది నాకైతే. అంటే తెలిసిందే కదండి, ఇండియాలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ తల్లిదండ్రులు ఎంత స్ట్రగుల్ ఫేస్ చేస్తారు పిల్లల్ని చదివిపించడానికి, నన్ను మా తమ్ముడిని రేజ్ చేయడానికి కూడా. అంటే వాళ్ళు వాళ్ళ బెస్టే ఇచ్చారు. అందుకని నా బెస్ట్ నేను వాళ్ళకి ఇప్పుడు ఇవ్వాలని అనుకుంటున్నాను. చూద్దాం. ఇంకా అమ్మ నాన్న ఎప్పుడు వస్తున్నారంటే December 17th Wednesday night హైదరాబాద్లో ఎక్కుతారు. 9 o'clock flight. అక్కడ నుంచి దుబాయ్, దుబాయ్ నుంచి మళ్ళీ డాలస్కి వచ్చేస్తారు. బట్ ఈ టైం జోన్స్ మధ్యలోనే చేంజ్ అయిపోతాయండి. దానివల్ల ఎట్లా అంటే వెన్స్డే నైట్ ఎక్కి థర్స్డే మార్నింగ్ దిగినట్టుగా కనిపిస్తుంది. మాకు వచ్చేసి ఇంకా థర్స్డే మార్నింగ్ వచ్చేస్తారు, 18th December 18th morning దిగిపోతారన్నమాట. So first time అండి, ఇంతవరకు పాపం ఫ్లైట్ కూడా ఎక్కలేదు మా అమ్మ నాన్న. ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ ట్రిప్ అంటే ఇంటర్నేషనల్ జర్నీ చేయబోతున్నారు. అంతసేపు ఫ్లైట్లో కూర్చోవడం మరి ఇబ్బందిగా ఉంటుందో ఎట్లా ఉంటుందో తెలియదు. బట్ మా నాన్న ఏంటంటే నాకన్నా అంటే నేను మా నాన్నలాగా చెప్పాలంటే ఫుల్ కలుపుగోలండి. పక్కకు 10 మంది ఉంటే ఆ 10 మంది మా నాన్న ఫ్లైట్ దిగేసరికి అందరూ మా నాన్న బెస్ట్ ఫ్రెండ్స్ అవుతారు, పక్కా చెప్తున్నా. అంటే అట్లా బాగా మాట్లాడిచ్చేస్తుంటాడు అన్నమాట. వాళ్ళు మాట్లాడాలని చూడడు, ఈయనే పోయి మాట్లాడిచ్చేస్తాడు. సో చూడాలి మరి యుఎస్లో. కాకపోతే చూడు చూడు అని ఇది వింటర్ అండి, యుఎస్లో వింటర్ డిజాస్టర్ ఉంటుంది. అమెరికా అంటేనే సమ్మర్, ఎందుకంటే చలి బాగుండడం వల్ల పక్క వాళ్ళను మనం చూడడానికి కూడా ఒక్కోసారి నెల రోజులు పట్టినా పట్టొచ్చు. అస్సలు బయటికి వెళ్ళలేము, చాలా చాలా చల్లగా ఉంటుంది. దాని కాకపోతే ఇదిగోండి వచ్చేస్తుంది కదా చిన్ని తల్లి. ఈ చిన్ని తల్లి మంచి వింటర్ బేబీ అన్నమాట. చెప్పడం మర్చిపోయినా అండి, సంక్రాంతికి వచ్చినా రావచ్చు, ఎందుకంటే సంక్రాంతికి కరెక్ట్గా 1 వీక్లో మనకు డ్యూ డేట్ ఇచ్చారు. జనవరి 20 డ్యూ డేట్ అన్నమాట. బట్ డాక్టర్ మొన్న హాస్పిటల్ విజిట్కి వెళ్తే 1 వీక్ ముందు వచ్చే ఛాన్స్ ఉంది. 40 వీక్స్ ఇస్తారు కదా full term, but mostly 39 వీక్స్కి అయిపోతుంది డెలివరీ. సో నీకు ఇచ్చిన డేట్కి ఒక 1 వీక్ ముందు అయ్యే ఛాన్స్ ఉంటుంది, బీ ప్రిపేర్డ్ ఫర్ that అని చెప్పేసి చెప్పింది. సో అట్లా చూసుకుంటే మనకు 13th 14th అవుతుంది. సంక్రాంతికి వచ్చేస్తుంది చిన్ని లక్ష్మీదేవి. <laughs> ఇంకా అమ్మ నాన్న వచ్చేసరికి 9th month just అప్పుడే స్టార్ట్ అవుతుంది. సో లాస్ట్ 1 మంత్ అమ్మ నాన్న ఉంటారన్నమాట. తర్వాత కూడా ఉంటారు. బిఫోర్ ప్రెగ్నెన్సీ నేను 1 month I can spend with parents. పొట్ట పెరిగింది కానీ ఇంకా బాడీలో ఎక్కడ ఒళ్ళు రావడము, బుగ్గలు రావడము ఇలాంటిదైతే ఏమీ లేదు. అంటే బేసిక్గా నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కొంచెం బుగ్గలు వచ్చినాయి, బట్ ఒళ్ళు పెరగడం లాంటిది ఎక్కడ ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కూడా లేదు. కానీ ఈసారి బుగ్గలు కూడా రాలే. మా అమ్మ వచ్చి మా అమ్మ వంటలతో ఏమైనా బుగ్గల్ని పెంచిద్దా చూద్దాం. <laughs> బట్ మా ఇంట్లో అందరూ సన్నమే అండి. నేను, మా అమ్మ, మా పెద్దమ్మ, మా పిన్ని, మా అమ్మమ్మ, అట్లా అందరూ సన్నమే కదా. సో ఆ మెటబాలిజమే ఇంకా అంతే అనుకుంటా. So this is all about this video అండి. పేరెంట్స్ వస్తున్నారు, ఆ హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవాలని ఇంకా ఈ వీడియో చేస్తున్నాను. Thank you so much for watching అండి. I hope you enjoy this video. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, అట్లనే Swathi Styles & Vlogsకి గట్టిగా సబ్స్క్రైబ్ చేయండి మళ్ళా. అండ్ ఛానల్ పైన ఒకటి కాదు రెండు కళ్ళేసి ఉంచండి, ఎందుకంటే చాలా అంటే చాలా interesting content on the way and little cutie baby is also on the way. Okay, bye చెప్పండి చిన్ని తల్లికి. Bye bye.